యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. మనుషులమైన మనకి ఈ భూమికి ఒక పేరుంది. దేవుడు చేసిన మనుషులనే పేరు మనకి, దేవుడు చేసిన లోకం అనే పేరు ఈ సృష్టికి, ఈ లోకానికి ఉంది. దేవుడు చేసిన లోకము, దేవుడు చేసిన మనుషులు ఎలా అయిపోయారు, ఎలా ఉండాలి? ఇది చర్చిలో బోధిస్తున్నాం కాబట్టి క్రైస్తవులే వినాలి అని అనుకుంటే పొరపాటు. యేసు ప్రభు మనుషులందరూ మారాలని భూమి మీదకి వచ్చారు. క్రైస్తవుల కొరకు మాత్రమే యేసు రాలేదు. దేవుడు చేసిన మనుషులు దేవుడికి పనికొచ్చే విధంగా వారిని మార్చటం కొరకు యేసు వచ్చారు. ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనము.
అప్పుడు అబ్రహాము
అప్పుడు అబ్రహాము సమీపించి ఇలాగనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా?
సమీపించి ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా?
చాలు. అంటే దేవుడు చేసిన లోకము, దేవుడు చేసిన మనుషులు దుష్టులుగాను దుర్మార్గులుగాను పాపులుగాను మారిపోతున్నారు. దేవుడు చేసిన లోకము నీతిమంతులతో నిండిపోవాలి,
పరిశుద్ధులతో కూడా.
పరిశుద్ధులతో నిండిపోవాలి. కానీ దుష్టులతోనూ దుర్మార్గులతోనూ పాపులతోనూ నిండిపోతూ ఉంది. అబ్రాహాము చెబుతున్నాడు, అబ్రాహాము కాలంలో దేవుడు అబ్రాహాముతో ఉండేవాడు, అబ్రాహాము దేవుడితో ఉండేవాడు. మనుషుల మధ్య ఉంటూ తనకంటూ తన వారంటూ వందల మంది ఉన్నా దేవుడితో నడిచేవాడు, దేవుడు చెప్పినట్టుగా బ్రతికేవాడు. మన తరంలో మనకి కూడా దేవుడు ఎంతోమంది మనుషులను ఇస్తూ ఉన్నాడు. మనం మనుషులతోనూ ఉండాలి, దేవుడితో ఉండాలి. మన పరిస్థితి ఎలాంటిదంటే మనుషులతో ఉంటాం, దేవుడితో ఉండం. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు చేసిన మనుషులు, దేవుడు చేసిన లోకము దుష్టత్వాలతోనూ దుర్నీతులతోనూ నిండిపోయింది. భూమి ఎవరితో నిండిపోవాలి? అబ్రాహాము దేవుడితో మాట్లాడుతూ అంటున్నాడు, నీతిమంతులుండే లోకం, నీతిమంతుల కొరకు చేసిన లోకం ఇది. నీతిమంతులుండే లోకము దుష్టులతోనూ దుర్మార్గులతోనూ తాగుబోతులతోనూ తిరుగుబోతులతోనూ నిండిపోయింది.
ఏం ప్రభువా, నీతిమంతులుంటే వదలవా అని అబ్రాహాము అడుగుతున్నాడు దేవుణ్ణి. ఎందుకు వదలను అబ్రాహాం? నీతిమంతులుంటే వదిలేస్తాను. ఎవరిని నాశనం చేస్తాడు? బైబుల్ అంతా చదువుకుంటే పాత నిబంధనలో ఒక మాట, కొత్త నిబంధనలో ఒక మాట కనబడుతూ ఉంటుంది. పాత నిబంధనలోని దుష్టులను కాలగర్భంలో కలిపేసేవాడు, నీతిమంతులకు అవకాశం ఇచ్చేవాడు. మనుషులు ఏం చేసేవారంటే దుష్టులను బ్రతకనిచ్చేవారు, నీతిమంతులను చంపేసేవారు. దేవుడు ఏం చేసేవాడంటే దుర్మార్గులను ఆ భూమిలో కలిపేసేవాడు, మంచోళ్ళను ఉండనిచ్చేవాడు. మనుషులు ఏం చేస్తారు? దుర్మార్గులను బ్రతకనిస్తారు, మంచోళ్ళని చంపేస్తారు. అవునా? ఇది దేవుడికి మనిషికి ఉన్న పరిస్థితి. ఇది నా బాధ కాదండి, దేవుని బాధ అంతే. మనిషికి చెప్తున్నాడు, అబ్రాము దేవుడిని అనుసరిస్తున్నాడు కాబట్టి నీతిమంతులుండే లోకం దుష్టులతో నిండిపోతుంది, పరిశుద్ధులుండే లోకం పాపాత్ములతో నిండిపోతుంది. అవునా? అది దేవుని ఆవేదన. అందరికీ వందనాలు. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మాట్లాడే మాటలు మన జీవితాలను కట్టుకోవడానికి, మీకు బోధించి నేను భ్రష్టుడిని అయిపోకున్నా నా బ్రతుకుని కట్టుకోవడానికి. నేను మారుతాను, మనమందరం మారుదాం, పరలోకం చేరుకుందాం. నా మాటలు మిమ్మల్ని బాధ పెట్టుంటే దయచేసి నన్ను క్షమించండి, ఆలోచించండి. అందరికీ వందనాలు.